ఇక విజయవాడ వజ్రా గ్రౌండ్స్ లో ప్రస్తుతం దీపావళి సందడి మొదలైంది. పండుగ సమీపిస్తున్న నేపథ్యంలో పటాకుల షాపులు రంగుల కాంతులతో మెరిసిపోతున్నాయి. Vajra grounds, పటమట, గవర్నర్పేట ప్రాంతాల్లో కాకర్ షాప్స్ వద్ద కొనుగోళ్లు భారీగా జరుగుతున్నాయి. TDP, జనసేన, వైసీపీ పేర్లతో వచ్చిన షార్ట్స్ ప్రత్యేక ఆకర్షణగా మారాయి. బెజవాడ వ్యాప్తంగా నాలుగు చోట్ల వందకు పైగా స్టాల్స్ ఏర్పాటు చేయగా రాత్రి వేళలో కొనుగోళ్ల హడావిడి మరింత పెరుగుతుందని వ్యాపారులు చెబుతున్నారు. దీపావళిలో విజయవాడలో దీపావళి సందడి, బాణాసంచా కొనుగోళ్లకు సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ బిందు అందిస్తారు.
విజయవాడలో దీపావళి సందడి వాతావరణం మొదలైందని చెప్పుకోవచ్చు. రేపు దీపావళి అయినప్పటికీ ఇప్పటికే వజ్రా గ్రౌండ్స్ లో చాలా వరకు పెద్ద ఎత్తున జనాలు crackers కొనుక్కోవడానికి అయితే వచ్చారు. ఈ రోజు రేపు ఇలానే ఉంటారని కూడా జనాలు, షాప్ ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వారు కూడా అంచనా వేశారు. ఇంకా చూసుకున్నట్లయితే కొత్తగా అయితే చాలా వరకు crackers లాంచ్ అయ్యాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టీడీపీకి సంబంధించిన crackers మరియు జనసేనకు సంబంధించిన crackers కూడా లాంచ్ అయ్యాయని కూడా చూసుకోవచ్చు. అంటే పొలిటికల్ పార్టీస్కి సంబంధించి కూడా crackers ఉన్నాయని చెప్పేసి ఒక విచిత్రమైన కాన్సెప్ట్ ఇది. పొలిటికల్ పార్టీస్ కూడా ఇటువంటి crackers ఉన్నాయని చెప్పేసి ప్రజలు వీటిని కొనుక్కోవడానికి కూడా చాలా వరకు పెద్ద ఎత్తున వస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. వారి యొక్క పార్టీస్కి సంబంధించి అతీతంగా అయితే ఈ crackers ని కొనుక్కుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఈ షాప్ కి సంబంధించి ఇంకా చాలా వరకు వెరైటీస్ ఆఫ్ crackers ఇక్కడ పెట్టినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇది షాప్ నిర్వాహకులు కూడా మనతో పాటు ఉన్నారు. అసలు crackers కి సంబంధించి అసలు కాన్సెప్ట్స్ ఏంటి, అసలు ఈ వివరాలంటే ఆయన అడిగే తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
చూసుకుంటే కొత్త కొత్త crackers పెట్టారు. ఇక్కడ చూసుకుంటే పొలిటికల్ పార్టీస్ కి సంబంధించిన crackers కూడా ఉన్నాయి మన దగ్గర. అసలు వీటికి సంబంధించి ఏ ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇది సింగిల్ షాట్ అండి. ఇది దీనికి హెవీ డిమాండ్ ఉంది ఈసారి. T D P, Janasena or Y C P or B J P ఈ నాలుగు అమ్మాయి నాలుగు పార్టీస్కి సంబంధించిన షార్ట్స్ అన్నీ ఉన్నాయి. ఇవి ఇష్టంగా ప్రతి ఒక్కళ్ళు రెండు రెండు పట్టుకెళ్తున్నారు. ప్రతి షా ప్రతి పార్టీలో ఈ రెండు వెళ్తున్నాయి కంపల్సరీగా.
ఈసారి ధరలు ఎలా ఉన్నాయి సార్? అంటే ప్రతి సంవత్సరం ఆకాశాన్ని అంటుతాయి అంటారు crackers, ఈసారి మధ్యతరగతి వ్యక్తి కొనేటట్టున్నాయి అసలు ధరలు?
లేదమ్మా, ఇలా ప్రతి ఇయర్ దీపావళికి ten to fifteen percent hike అవుతాయి ప్రైజెస్ రా మెటీరియల్ వలన. ఈసారి రా మెటీరియల్ ఛార్జెస్ ఏం పెరగలే. ఈసారి లాస్ట్ ఇయర్ ఎలా ఉన్నాయో ఈ ఇయర్ అలాగే ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ జిఎస్టీ ఇంపాక్ట్తో నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఇంకా అందుబాటులోకి వస్తాయి.
అంటే జిఎస్టీ ఇంపాక్ట్ వల్ల ధరలు పెరిగాయి అంటారా, తగ్గాయి అంటారా?
ఈ ఇయర్ అయితే జిఎస్టీ ఇంపాక్ట్ ఉండదమ్మా. నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా జిఎస్టీ ఇంపాక్ట్ ఉండదు. మన వన్ మంత్ బ్యాకే కదా జిఎస్టీ ఇంపాక్ట్. ఇది తయారు చేయాలంటే లాస్ట్ ఇయర్ తయారు చేస్తారు. లాస్ట్ ఇయర్ నవంబర్ నుంచి తయారు చేసేస్తారమ్మా. అప్పుడు జిఎస్టీ రా మెటీరియల్ మీద పడుతుంది కదా. నెక్స్ట్ ఇయర్ మాత్రం జిఎస్టీ ఇంపాక్ట్ వలన పబ్లిక్ ఖచ్చితంగా బెనిఫిట్ పొందుతారు.
అంటే సార్ రెండు రోజుల నుండి చూసుకుంటుంటే చాలా వరకు వర్షం పడుతుంది, చాలా వర్షం పడుతుంది. దీనివల్ల మీకు షాప్స్కి సంబంధించి ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమైనా ఏర్పడతాయి?
ఏముండదమ్మా, ఇది పిల్లల పండుగ అమ్మా. అన్నిట్లో లాంగ్ వీకెండ్ కదా ఇది. శనివారం, ఆదివారం, సోమవారం వచ్చింది.
స్పందన బాగానే ఉంది. ఇప్పుడు ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా షాప్స్ ఎలా ఉన్నారు, ఇబ్బంది ఏం లేదమ్మా. ఇది పిల్లల పండుగ, ఏ ఏ ఏ క్లైమేట్ ఆపలేదు దీన్ని.
మీ చేతిలో కూడా ఒక విచిత్రమైన క్రాకర్ ఉందని మాకు అర్థమవుతుంది, దాని గురించి ఏమైనా చెప్తారా మాకు?
ఇది ఇది అంబ్రెల్లా క్రాకర్ అమ్మా. ఇది ఈ కింద మనం ఇక్కడ వెలిగిస్తే దీంట్లో మొత్తం ఆరు ఉంటాయి. ఈ ఆరు ఒకసారిగా అంబ్రెల్లా టైప్లో తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇట్లా ఇలా ఇలా రౌండ్గా తిరుగుతుంది. అంబ్రెల్లా ఎలా ఉంటుంది సేమ్ అంబ్రెల్లా టైప్లో తిరుగుద్ది. ఇది పిల్లలకి ఇయర్ లాంచ్ చేసిన ప్రోడక్ట్స్ ఇవి.
అయితే ఈసారి చూసుకున్నట్లయితే ఈ అంబ్రిల్లా క్రాకర్ కూడా ఒక ఆకర్షణీయంగా అయితే ఈ షాప్స్ వద్ద ఉందని కూడా చెప్పుకోవచ్చు. పిల్లలకి కాల్చడానికి అనుగుణంగా ఉండే crackers ని కూడా తయారు చేశారు. అంటే వారి చేతులు కూడా కాలకుండా అయితే ఇక్కడ పట్టుకొని కూడా వారు కాల్చే ప్రయత్నం కూడా ఉంటుంది. ఈసారి వినూత్నంగా అయితే కొత్త కొత్త కాన్సెప్ట్స్ తో crackers ని తయారు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే చాలా వరకు పర్యావరణానికి సంబంధించి కూడా పర్యావరణ రహిత గ్రీన్ crackers ని కూడా తయారు చేశామని చెప్తున్నారు. మన విజువల్స్ లో చూసుకుంటే ఇప్పటికే షాపుల వద్ద పెద్ద ఎత్తున జనాలు కూడా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ఈ రోజు రేపు కూడా ఇలాగే ఉంటారని కూడా చెప్పడం జరిగింది. ఇంకా అగ్నిమాపక సిబ్బంది మరియు ఇతర సిబ్బంది కూడా చాలా వరకు సేఫ్టీ మెజర్స్ అనేవి ఎప్పటికప్పుడు ప్రతి క్రాకర్ షాప్ దగ్గర ఉండి ఇస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. మొత్తం విజయవాడ మొత్తం మీద నాలుగు గ్రౌండ్స్ ఉన్నాయి. నాలుగు గ్రౌండ్స్ లో మొత్తం వందకు పైన షాపులు ఉన్నాయని చెప్పేసి వంద షాపుల్లో కూడా ప్రతి ఒక్క షాప్ దగ్గర కూడా అగ్నిమాపక సిబ్బంది ఎప్పటికప్పుడు చర్యలు చేపడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అదే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కూడా ఎప్పటికప్పుడు సరిపోయినా ఎక్కువ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కూడా తెప్పించే ప్రయత్నంలో ఉన్నామని కూడా ఇందాక ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఆఫీసర్ కూడా చెప్పినట్టు మనకు తెలుస్తుంది. అయితే దీనివల్ల ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ crackers కాల్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలని ప్రభుత్వం కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ విశ్వనాథ్తో బిందు, వైకే news, Vijayawada.